అయిందో చూసి ఇస్తే ఇస్తారు, లేకపోతే లేదు. అదే కదా ఇప్పటి వరకు జరిగింది. కానీ ఈసారి ఇప్పుడున్న కూటమి ప్రభుత్వంలో ఏం జరిగిందంటే, తుఫాను రాకముందే మా అధినేత పవన్ కళ్యాణ్ గారు మూడు రోజుల నుంచి టెలికాన్ఫరెన్సింగ్, వీడియో కాన్ఫరెన్సింగ్ చేస్తా, అలాగే ముఖ్యమంత్రి గారు సెపరేట్గా వీడియో కాన్ఫరెన్సింగ్, టెలికాన్ఫరెన్సింగ్ చేస్తా, ఇద్దరు కూడా టోటల్ జిల్లా అధికార అధికార యంత్రాంగాన్ని కానీ మమ్మల్ని కానీ ఎలా వస్తుంది, ఎంత ఇబ్బంది కలుగుద్ది అని చెప్పి మొత్తం మీకు రిలీఫ్ క్యాంప్స్ అంతా ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాగా జిల్లా మొత్తానికి సుమారు తొమ్మిది వందలు, అంటే తీర ప్రాంతానికి మొత్తానికి తొమ్మిది వందల రిలీఫ్ క్యాంప్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఓన్లీ పిఠాపురం ఈ ఉప్పాడ కొత్తపల్లి మండలంలో మాత్రం ఇరవై ఐదు రిలీఫ్ క్యాంప్స్ని పెట్టాం. ఇరవై ఐదు రిలీఫ్ క్యాంప్స్లో సుమారు ముప్పై ఐదు టు నలభై వేల భోజనాల్ని జనాలందరికీ పెట్టడం జరిగింది. లక్ష యాభై వేల వాటర్ ప్యాకెట్లు ఇవ్వటం జరిగింది. చిన్నపిల్లలకి ఐదు వేల లీటర్లు పాలు అలాగే ఇవ్వటం జరిగింది. ఇక్కడే గజ ఈతగాళ్ళని ఎవరైనా ఇబ్బంది పడితే ఎవరైనా ఆపద వస్తుందేమో అని చెప్పి గజ ఈతగాళ్ళని తీసుకురావడం జరిగింది. కరెంటు పోతే ఇమీడియట్లీ సరి చేయడానికి రాష్ట్ర వ్యాప్తంగా వెయ్యి మంది ఎలక్ట్రీషియన్లు కూడా తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం జరిగింది. అంటే కరెంటు పోతే ఒకవేళ ఇబ్బంది ఉన్న వాళ్ళు సరిపోరేమో అని చెప్పి వెంటనే చేయటం కోసం. చెట్లు పడిపోయినా లేకపోతే ఈ పోల్స్ పడిపోయినా తీయటానికి క్రొక్లైనర్స్ అని, అలాగే టిప్పర్స్ అని మొత్తం అన్నీ ఏర్పాటు చేసుకున్నాం. నూట యాభై మూడు మంది గర్భిణీ స్త్రీల్ని తుఫానుకు ముందే అంబులెన్సులు పెట్టి మహిళల్ని హాస్పిటల్లో పెట్టి వైద్య సేవలు అందించారు. అంటే తుఫాన్లో సడన్గా ఏమైనా అయితే ప్రాబ్లం అయితే కదా, సో ముందుగానే గుర్తించి గర్భిణీ స్త్రీలందరినీ కూడా తీసుకెళ్ళి వైద్య సేవలు అందించడం. అలాగే వయసు అయిపోయిన వాళ్ళందరూ పాపం లోపల ఉన్న వాళ్ళకి మనమే ఆటో పెట్టి రాత్రి పగలు మొత్తం కూటమి నాయకులు, నేనంటే నేను, బాబు గారు, వర్మ గారు కూడా మొత్తం అందరం కూడా తీసుకెళ్ళి వాళ్ళని అక్కడే డ్రాప్ చేయటం. ఈ యొక్క నిజంగా మీలో పిఠాపురం కాకపోయినా మీలో కలిసిపోయిన పడా చైర్మన్ గారు కూడా పాపం కళ్యాణ మండపంలోనే ఉంటూ మొత్తం అంతా పరిశీలిస్తూ వాళ్ళకి వచ్చినవన్నీ ఎక్కడికి ఏం కావాలని అందించేలాగా పనిచేసాం. ఇవన్నీ పనిచేయటానికి మేము అందరూ ఇంతలా పనిచేయటానికి కారణం కూడా ప్రతి సెకండ్ కూడా పవన్ కళ్యాణ్ గారు అక్కడి నుంచి చూస్తున్నారు.